హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక సీనియర్ సిటిజన్లకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక ఇవన్నీ కూడా భారీగా తగ్గింపు. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సీనియర్ సిటిజన్లకు ఎయిర్ ఇండియా గుడ్ న్యూస్ అయితే చెప్పింది. 60 ఏళ్లు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న ప్రయాణికులకు దేశీయ, అంతర్జాతీయ విమానాలలో ప్రయాణించేందుకు డిస్కౌంట్ ఇస్తున్నట్లు పేర్కొంది. ఒక ఛార్జీలలో డిస్కౌంట్, అదనపు లగేజీ తీసుకెళ్లడానికి అనుమతి లాంటివి ఇవ్వటం వల్ల ప్రయాణికులకు మరింత సౌకర్యవంతంగా ఉంటుందని అభిప్రాయపడుతుంది. సీనియర్ సిటిజన్లు ఎయిర్ ఇండియాలో టికెట్ బుక్ చేసుకుంటే అన్ని క్యాబిన్లలోనూ బేస్ ఛార్జీలపై 10% డిస్కౌంట్ ప్రకటించింది. ఉచితంగా 10 కేజీల అదనపు లగేజీ తీసుకెళ్లేందుకు కూడా అనుమతి ఇచ్చింది. అయితే లగేజీ ఎంత తీసుకెళ్లవచ్చు అనేది ప్రయాణించే క్లాసును బట్టి ఉంటుంది. ఎకనామీ క్లాసుకు ఒకే విధంగా, బిజినెస్ క్లాసు టికెట్పై ఒక రకంగా ఉంటుంది. మరోవైపు డొమెస్టిక్ విమానాల్లో 25% డిస్కౌంట్తో పాటు 15 కేజీల లగేజీ తీసుకెళ్లేందుకు అనుమతిచ్చింది. ఇక ప్రయాణికులు టికెట్ను ఎయిర్ ఇండియా అధికారిక వెబ్సైట్ల ద్వారా, మొబైల్ యాప్ ద్వారా, కాల్ సెంటర్ల ద్వారా బుక్ చేసుకోవాలని పేర్కొంది. ఇక ఆఫర్ పొందేందుకు సీనియర్ సిటిజన్ కేటగిరీ ఎంచుకోవడంతో పాటు వయసు నిర్ధారించేందుకు ఐడి కార్డు కూడా తప్పనిసరి చేసింది.